అధికారం అనేది వస్తుంటుంది, వెళ్తుంటుంది. ప్రజలిచ్చే తీర్పు, ఏ ఐదేళ్ళు ఎవరు అధికారంలోకి ఉంటారో, ఎవరు అధికార కుర్చీలో ఉండి తమ అధికారాన్ని నడిపిస్తారన్నది ఎవరి చేతుల్లో లేదు. అది ఆ రాష్ట్ర యొక్క ప్రజానికం చేతిలో మాత్రమే ఉంది. ఆ ప్రజలు ఆయా శక్తులు ఎప్పుడు ఎవరికి అవకాశం ఇస్తారో అప్పుడు అవకాశం వచ్చినప్పుడు మాత్రమే పర్ఫెక్ట్గా ఆ ప్రజానికంకు మంచి చేసే దానికి అడుగులు వేస్తే మళ్ళీ ఆ ప్రభుత్వం ఎన్నుకుంటుంది. మళ్ళీ ఆ ప్రజలు మంచి చేస్తే ఖచ్చితంగా గెలుస్తూనే ఉంటారు. ఇక తాజాగా andhra pradesh లో ysrcpparty అధికారంలోకి వచ్చింది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా వాళ్ళు అధికారంలో ఉన్నారు. ఎన్నో గొప్ప గొప్ప సంక్షేమ కార్యక్రమాలను విడుదల చేశారు. హఠాత్తుగా కొన్ని కొన్ని బిగ్ ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు కానీ, తాను ఆచరించిన విధానం కానీ, తాను పైకి ఏ రకంగా ప్రొజెక్ట్ చేశారు, ఏ రకంగా మనోధైర్యంగా ప్రజల్లో ముందుకెళ్లారు అనేది అనేక సందర్భాల్లో చూసాం. అదీగాక జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడే దేశం కాదు ఏకంగా ప్రపంచమంతా వణికే ఒక వ్యాధి రావడం, కరోనా లాంటి కష్టకాలంలో సైతం ప్రభుత్వాన్ని మొదటిసారిగా అలాంటి దారుణమైన ఘటనలు చూసినా, అలాంటి దారుణమైన రోగాన్ని చూసినా ఎక్కడ అదరలేదు, బెదరకుండా ప్రభుత్వాన్ని చాకచక్యంగా నడిపిస్తూ తనదైన మార్క్ పరిపాలన అంటే ఇదిరాబాయ్ అనేటట్టుగా జగన్ ఒక స్టామినాను సెట్ చేసేయడం జరిగింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాల్లో కూటమి అధికారంలోకి వచ్చింది. ప్రస్తుతం కూటమి అధికారంలోకి వచ్చింది. గతంలో జగన్ అధికారంలో ఉన్నాడు. ఇలా అధికారం అన్నది ఇద్దరికీ ఒకరు ఓ రోజు వీళ్ళున్నారు, ఓ రోజు వాళ్ళు ఉన్నారు. కానీ ఇక్కడ కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ అంటే కొన్ని కొన్ని యాక్సిడెంట్స్ జరిగినప్పుడు ఎవరు మెరుగైన నిర్ణయాలు తీసుకున్నారు, ఎవరు తక్షణ చర్యలు ప్రారంభించారు, ఎవరు హుందాతనంగా ముందుకు అడుగులు వేశారు అనేదే ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ అని చెప్పాలి. అందులో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో తాను అధికారంలో ఉన్నప్పుడు కూడా పెద్ద పెద్ద ఇన్సిడెంట్స్ జరిగాయి. అలాగని తాజాగా కూటమికి సంబంధించి చంద్రబాబు అధికారంలో ఉన్నప్పుడు కూడా తాజాగా ఈ ఇటీవల అచ్యుతాపురంకు సంబంధించిన సెజ్ ఘటన మనందరికీ తెలిసిందే. విశాఖపట్నంలో అచ్యుతాపురం సెజ్ ఫార్మా కంపెనీ ఒక్కసారిగా ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో రియాక్టర్లు పేలిపోయాయి. దీంతో బాధితులను ఆదుకోవాలి. చాలామంది కొందరు చనిపోవడం జరిగింది, కొందరు భారీగా డ్యామేజ్ జరిగింది, వాళ్ళ బాడీలంతా కూడా ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. మరికొందరు ప్రాణాలే వదిలేసే కార్యక్రమం చేశారు. మరి ఇంత కష్టకాలంలో ఇంత సడన్ యాక్సిడెంట్లో ప్రభుత్వం అన్నప్పుడు ఎలా ఉండాలి, ఎలా విధించాలి, ఎలాంటి చర్యలు తీసుకోవాలి అనేది కూడా కొన్ని ఉంటాయి. కానీ వాటిని ప్రస్తుతం ఉన్న కూటమి సర్కార్ పట్టించుకోలేదు, పూర్తిగా నిర్లక్ష్యం చేసింది అనేది జగన్మోహన్ రెడ్డి గారు తాజాగా ప్రెస్ మీట్ పెట్టి మరీ కడిగి పారేసే కార్యక్రమం చేశారు.
అచ్యుతాపురం ఘటనలో చంద్రబాబు ప్రభుత్వం వ్యవహరించిన తీరు చాలా బాధాకరమని ముఖ్యమంత్రి జగన్, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. తాజాగా ఈరోజు ఆయన అనకాపల్లిలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితుల్ని పరామర్శించేందుకు వెళ్లారు. అక్కడ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అచ్యుతాపురం ఘటన చాలా బాధాకరం. ఈ ఘటనలో ప్రభుత్వ తీరు సరికాదని, ప్ర ఘటన జరిగింది రాత్రి కాదు పట్టపగలు, అయినా కూడా ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరించింది. హోంమంత్రి పర్యవేక్షణకు వెళ్తున్నానను అన్న మాట లేదే లేదు. కార్మిక శాఖ మంత్రి కూడా తన దగ్గర ప్రమాదం వివరాలు లేవన్నారు. ఎంతమంది చనిపోయారో తెలియదంటున్నారు. ఈ ఘటనపై ప్రభుత్వం స్పందించకూడదా, స్పందించాలి కదా అంటూ జగన్ ప్రశ్నించారు. కలెక్టర్, కమిషనర్ ఎప్పుడు వెళ్లారన్నది చాలా బాధ కలిగించే అంశం. ఘటనా స్థలానికి అంబులెన్స్లు కూడా రాని పరిస్థితి. ఆ బాధితుల్ని కంపెనీ బస్సుల్లోనే తరలించడం మరో దారుణమని జగన్ చెప్పారు. వాస్తవానికి ఇది నిజంగా సిగ్గుచేటు. ప్రస్తుత ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు చాలా స్పీడ్గా, చాలా హుందాతనం వ్యవహరించాలి. బాధితులకు మేము ఉన్నాము అండగా అన్నది చూపించాలి. కానీ ఇవేవి కార్యక్రమంలో జరగకుండా ఏకంగా అంబులెన్సులు కూడా రాని పక్షంలో కంపెనీ బస్సుల్లోనే ఈ గాయపడ్డ వ్యక్తులను తరలించే కార్యక్రమం చేశారంట. ఇక్కడ చాలామంది నిజంగా సిగ్గుతో తలదించుకోక తప్పని పరిస్థితి. అయితే చంద్రబాబు అధికారంలో ఉన్నప్పుడు ఈ రియాక్టర్లు పేలి ఈ ఘటన ఇలా జరిగింది కదా. అయితే ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి స్థానంలో జగన్ గారు ఉన్నప్పుడు కూడా ఎల్జీ పాలిమర్స్ ఘటన మనకు గుర్తు ఉండే ఉంటుంది. అలాంటి ఘటన కూడా ఒకటి జరిగింది. అయితే ఇక్కడి అక్కడ సేమ్ ఘటనలు జరిగాయి. ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వంలో జరిగినట్టుగానే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఎల్జీ పాలిమర్స్లో కూడా ఓ ఘటన జరిగింది. ఇలాగే రియాక్టర్లు పేలి కొందరు ప్రాణాలు విడిచారు, కొందరు ఓ పది పదకొండు మంది చాలా తీవ్రంగా గాయపడి ఆసుపత్రుల్లో పొందారు, మరికొందరు నార్మల్గా దెబ్బలు తాకి కూడా హాస్పిటల్లో చేరారు. కానీ ఇక్కడ జగన్ అప్పుడు ఏం చేశాడు, ఇప్పుడు చంద్రబాబు ఈ నిర్వాకం ఎలా ఉందనేది ఒక తేడాను కూడా ప్రజల ముందుకు జగన్ చెప్పే ప్రయత్నం చేశారు. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఎల్జీ పాలిమర్స్లో ఘటన జరిగింది. రాత్రి సమయంలో మబ్బుల మూడు గంటల నలభై నిమిషాలకు ప్రమాదం జరిగింది. హుటాహుటిన జగన్మోహన్ రెడ్డి గారు మూడు నలభై మూడు గంటల నలభై నిమిషాలకు ప్రమాదం జరిగితే ఉదయం ఐదు గంటలకి కలెక్టర్లు అక్కడికి వెళ్ళడం జరిగింది. ఉదయం ఆరు గంటలకే వైఎస్ఆర్సీపీ నేతలందరూ అక్కడికి వెళ్ళడం జరిగింది. ఉదయం పదకొండు గంటలకి స్పాట్లోకి ఆనాడు ఉన్న ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా ఆ హాస్పిటల్లోకి పరామర్శించేందుకు వెళ్ళడం జరిగింది. ఇరవై నాలుగు గంటల్లో కోటి రూపాయల పరిహారం ఏకంగా లబ్ధిదారులకు ప్రకటించి విడుదల చేయడం కూడా జరిగింది. కేవలం గంటల వ్యవధిలోనే కార్యక్రమాలన్నీ కూడా చకా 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 జరిగిపోయాయి. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చర్యలు, ఆయన చేసిన సహాయం ఈ మాదిరిగా ఉంది. ఎల్జీ పాలిమర్స్లో కోటి రూపాయల పరిహారం అన్నది బహుశా ఏ ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు ఏ ఇన్సిడెంట్లో కూడా ప్రకటించలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చాలా హుందాతనంతో చాలా ఇమ్మీడియట్గా తన తక్షణ నిర్ణయమే కోటి రూపాయల పరిహారం అందించే కార్యక్రమం చేశారు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి ఫార్మా కంపెనీలో జరిగిన దారుణం ఈ రిటి నిన్న ఇయ్యాల చూస్తే మాత్రం ఇది జరిగింది ఎప్పుడు రా ఇన్సిడెంట్ అంటే మధ్యాహ్నం రెండు గంటలకు ఘటన జరిగింది. అయితే రాత్రి ఏడు గంటల దాకా కలెక్టర్తో మాట్లాడని చంద్రబాబు, రెండు గంటలకు దారుణంగా ఘటన జరిగితే రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం అవుతే రాత్రి ఏడు గంటలకి కలెక్టర్తో మాట్లాడారు చంద్రబాబు నాయుడు. అంటే అప్పటిదాకా చంద్రబాబుకు సమయమే లేదట. కోటి పరిహారం ప్రకటించాలి అని అదే రోజు ఎనిమిది గంటల ఇరవై ఏడు నిమిషాలకి జగన్మోహన్ రెడ్డి గారు డిమాండ్ చేశారు. అప్పటిదాకా పరిహారం గురించి దేవుడెరుగు. చంద్రబాబే ఏడు గంటలకు కలెక్టర్తో అసలు ఏం జరిగిందని ఆరాధీశాడు. ఇంకా చంద్రబాబు ఆ ఏడు గంటలకు ఆరాధీసినప్పుడు కోటి రూపాయల పరిహారం ఎక్కడి? ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఎనిమిది గంటల ఇరవై ఏడు నిమిషాలకే కోటి రూపాయలు వీళ్ళకి ఇవ్వాలి పరిహారం కింద అని ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. ఈ డిమాండ్కు చంద్రబాబు మరుసటి రోజు తర్వాత, జగన్ డిమాండ్ను మరుసటి రోజు తర్వాత చంద్రబాబు ఒప్పుకోవడం కూడా జరిగింది. ఈ విమర్శలు బలంగా చంద్రబాబును ఇబ్బంది పెట్టేసరికి మేము కూడా కోటి రూపాయల పరిహారం ఇస్తాను అంటూ చంద్రబాబు నాయుడు ప్రకటించడం కూడా జరిగింది. అంటే ఒక వ్యక్తి ప్రశ్నిస్తే కానీ పని జరగదా? అధికారం మీలో మీ చేతిలో ఉంది, ఎంతసేపు పడుతుంది? ఒక ఇన్సిడెంట్ మన రాష్ట్రంలో జరిగిందని తెలిసిన వెంటనే ఆ ఇన్సిడెంట్కి తగ్గ కారణాలు తెలుసుకోవాలి. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి అంటే ఎంత టైంలో తెలుసుకోగలుగుతారు? ఎంత టైంలో ఆ పరిహారాలకు తగిన అమౌంట్ చెల్లించే పద్ధతిలో ఉంటుంది? స్పాట్లో చేయొచ్చు తలుచుకుంటే. జగన్మోహన్ రెడ్డి గారు ఎల్జీ పాలిమర్స్లో జరిగినప్పుడు చకాచకా నాలుగు గంటల్లోనే అమౌంట్ సైతం పరిహారం ప్రకటించేశారు. పదకొండు గంటలకు పన్నెండు గంటల లోపు చెక్కులు కూడా రిలీజ్ చేసి కలెక్టర్ల చేత ఎవరి బ్యాంక్ ఖాతాలో వాళ్ళకు డబ్బు కూడా జమ చేసే కార్యక్రమం జరిగింది. మరి అంత స్పీడ్గా అంత తక్షణ సహాయం అక్కడ అందింది కాబట్టి గాయం కలిగిన గాయం దాగిన వ్యక్తులు సైతం కాస్త ధైర్యంతో ఆ ట్రీట్మెంట్కు కొనసాగారు. డబ్బులు కాస్త కూస్తూ ఉన్నాయిలే, ప్రభుత్వం ఆదుకుందిలే అన్న నమ్మకంతో వాళ్ళు బతికి బట్టకట్టే ప్రయత్నం చేశారు. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు తేడా చూస్తే మాత్రం చాలా భిన్నంగా ఉంది. దాడి ఘటన జరిగింది మధ్యాహ్నం రెండు గంటలకైతే సాయంత్రం ఏడు గంటల దాకా చంద్రబాబు కనీసం దానిపై దృష్టి పెట్టే పరిస్థితి లేదు. కనీసం మరుసటి రోజు దాకా దాని పరిహారం గురించి కూడా మాట్లాడే పరిస్థితి లేదంటే ఒక వ్యక్తి తాలూకు చేస్తున్న డిసిషన్స్ మేకింగ్ కానీ, ఒక దాడి జరిగినా ఒక ఘటన జరిగినా ఎలా రియాక్ట్ అవ్వాలి అనేది జగన్ చంద్రబాబు ఇద్దరి మధ్యలో చూస్తున్న ఈ తేడా నిజంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా చాలా గట్టిగా గ్రహిస్తున్నారు. జగన్ గారే ఉండి ఉంటే తక్షణమే ఆయన వెళ్ళేవారు, తక్షణమే ఆయన పరిహారం చెల్లించేవారు, తక్షణమే అండగా ఉంటాననే ధైర్యం ఇచ్చేవాళ్ళు. కూటమి ప్రభుత్వం ఇప్పటిదాకా pawankalyan దీనిపై స్పందించిన దాఖలాలకు కూడా పోలేదు అన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. మరి ఏంటి ఇంత నిర్లక్ష్యం దేనికి అంటూ కూడా వైసీపీకి సంబంధించిన అధినేత జగన్మోహన్ రెడ్డి గారు చాలా గట్టిగా ప్రశ్నించడం జరుగుతుంది. ఈ ఫ్యాక్టరీలో ప్రమాదంలో ఎలా జరిగిందో లోతైన దర్యాప్తు కూడా చేయాలి అంటూ జగన్ చాలా గట్టిగా అంటున్నారు. పరిహారం అనేది సానుభూతితో ఇవ్వాలి, ఇవ్వాల్సిన సమయంలో ఇవ్వాలి. ఇప్పటి వరకు ఒక్క రూపాయి ముట్టలేదు. ఇవ్వాల్సిన పరిహారం వెంటనే ఇవ్వాలి. పరిశ్రమల్లో ప్రమాదాలు జరగకుండా తగిన విధంగా చర్యలు తీసుకోవాలి. ఇటువంటి ప్రమాదాలు పునరావృతం కాకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. కానీ బాధితులకు పరిహారం ఇవ్వకపోతే నేను వచ్చి స్వహ స్వయంగా ధర్నా చేస్తాను అంటూ జగన్ పిలుపునివ్వడం జరిగింది. బాధితులకు అండగా ఉంటానని చెప్పడం జరిగింది. చంద్రబాబు ప్రెస్ మీట్ చూసి ఆశ్చర్యపోయానని అన్నారు జగన్.
ఇష్యూని డైవర్ట్ చేయడానికి చంద్రబాబు తెగ ప్రయత్నాలు జరుపుతున్నారు. ప్రభుత్వం అనేది బాధ్యతతో వ్యవహరించాలి. పరిశ్రమలపై పర్యవేక్షణ చేసి ఉంటే ఈ ప్రమాదం జరిగి ఉండేదే కాదు. కంపెనీలు సమర్పించే నివేదికలపై థర్డ్ పార్టీ కంపెనీలు ఆడిట్లు, సేవలు అందుబాటులోకి తీసుకొచ్చాం. కానీ గత ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలను పూర్తిగా మానిటర్ చేయడం లేదు. సూపర్ సిక్స్ అమలు మీద వీరి దృష్టే లేదు. వీళ్ళ ధ్యాస అంతా రెడ్ బుక్ అమలుపైనే. రెడ్ బుక్ మీద పెట్టిన శ్రద్ధ ఇలాంటి వాటి మీద పెడితే బహుశా ప్రమాదాలు కూడా జరిగి ఉండేవే కాదంటూ జగన్మోహన్ రెడ్డి గారు చాలా సీరియస్ కూడా అయ్యారు. కార్మికులు చనిపోయేవారు కాదు దృష్టి పెట్టుంటే. రాజకీయ కక్షలు తీర్చుకోవడానికే ఈ ప్రభుత్వం చూస్తుంది తప్ప ప్రజల మాన పానాలను రక్షించే ప్రయత్నం చేయట్లేదు. ప్రభుత్వంలో అవినీతి విపరీతంగా పెరిగిపోయింది. ఇంటి వద్దకు వచ్చే పెన్షన్ అయితేనేమి, ఉచిత రేషన్ ఆగిపోయింది. ఆరోగ్యశ్రీ బిల్లులు ఇవ్వలేదు, తద్వారా ఆరోగ్యశ్రీ సేవలు ఆగిపోతున్నాయి. పిల్లలకు సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్ అసలు స్టార్టే కాలేదు. రైతులకు పెట్టుబడి కింద ఒక్క రూపాయి ఇంకా అందలేదు. ఆరోగ్యశ్రీని పూర్తిగా దారికి గాడికి వదిలేశారు. స్కూళ్ళు, ఆసుపత్రులు, పరిశ్రమలు అన్ని వ్యవస్థలను ఇబ్బందులోకి నెట్టేస్తున్నారు. కొట్టడం, చంపడం తప్ప మరో పని పెట్టుకోలేకుండా ప్రభుత్వం కూటమి నడుస్తుందని జగన్ చాలా సీరియస్గా వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇలాంటి ప్రభుత్వాన్ని కనీవిని ఎరగని స్థాయిలో ప్రజలు బుద్ధి చెబుతారు త్వరలో అంటూ కూడా అచ్యుతాపురం ఘటనలో ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని గట్టిగా ఎండగట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రభుత్వం ఆయన పరామర్శించి ఆ తర్వాత ఆయన ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా ప్రభుత్వం అంటే ఒక బాధ్యతతో, ఒక సానుభూతితో, ఒక మానవ దృక్పథంతో అడుగులు ముందుకేస్తేనే ఆ గాయపడిన వాళ్లకు ధైర్యంగా మెండుగా ఉంటుంది తప్ప ఇలా ఇష్టం వచ్చినట్టు కాదు అంటూ కూడా గట్టిగా చెప్పారు. కోవిడ్ లాంటి కష్ట సమయంలో ఎల్జీ పాలిమర్స్లో ఘటన జరిగితే ఇరవై నాలుగు గంటల లోపే పరిహారం ఇప్పించే ఘనత జగన్ అయితే తెల్లార్లు ఇక్కడ ఇరవై నాలుగు ముప్పై గంటలు అయ్యేదాకా కూడా పరిహారం చేయలేని పరిస్థితి. అది కూడా జగన్ రంగంలోకి దిగేదాకా పరిహారం ఇవ్వలేదు. ఇది.